Bimbisara Nandamuri Kalyan Ram Bimbisara సినిమాను ప్రకటించినప్పటి నుంచి ఈ బింబిసార ఎవరు, అతని చరిత్ర ఏమిటి, అసలు ఈ పేరుతో ఓ రాజు కూడా ఉన్నాడా అంటూ ఎన్నో ప్రశ్నలు మెదిలాయి. ఆ ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ రాజు చరిత్ర ఏమిటో తెలుసుకుందాం. బింబిసార హర్యంక రాజవంశానికి చెందిన మగధరాజు. క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో మగధ రాజ్యాన్ని హర్యంక రాజవంశం పరిపాలించింది. ఈ రాజ్యాన్ని ఆ సమయంలో భట్టియా అనే రాజు పరిపాలించాడు. ఆయన కుమారుడే ఈ బింబిసార. క్రీస్తుపూర్వం ఐదు వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో బింబిసార జన్మించాడు. తనకు పదిహేనేళ్ల వయసు ఉన్నప్పుడు అంటే క్రీస్తుపూర్వం ఐదు వందల నలభై మూడులో బింబిసార సింహాసనాన్ని అధిష్ఠించాడు. సింహాసనాన్ని అధిష్ఠించిన తరువాత తన రాజ్యానికి రాజధానిగా రాజగిరిని స్థాపించాడు. ఆ రాజగిరి తర్వాతి కాలంలో పాటలీపుత్రంగాను ఇప్పుడు పాట్నాగాను ప్రసిద్ధి చెందింది. ఈ రాజగిరి అనే ప్రాంతం ఐదు కొండల మధ్య ఉంటుంది. అందుకే ఈ ప్రాంతాన్ని అప్పట్లో గిరివజ్రం అని కూడా పిలిచేవారు. ఈ రాజగిరినే తన రాజధానిగా బింబిసార ఎంపిక చేసుకోవడానికి ఒక బలమైన కారణం ఉంది. ఏ శత్రువు అయినా తన రాజ్యంపై దాడి చేయాలంటే చుట్టుపక్కల ఉన్న కొండల్ని దాటుకొని రావాలి. అయితే ఆ కొండల్ని దాటడం అంత సులువు కాదు. ఎంత బాహుబలుడైనా ఆ కొండల ముందు తల వంచాల్సిందే. అందుకే సురక్షితంగా శత్రువుల నుంచి ప్రమాదం లేకుండా ఉండొచ్చన్న ఉద్దేశంతోనే ఏరికోరి మరీ రాజగిరిని తన రాజధానిగా బింబిసార స్థాపించాడు. ఇక రాజు అయిన తరువాత బింబిసార మొదటగా తన రాజ్యానికి పక్కనే ఉన్న అంగరాజ్యంపై దండయాత్ర చేశాడు. ఎందుకంటే తన చిన్నతనంలో ఈ అంగరాజ్యపు రాజు అయిన బ్రహ్మదత్తుడు తన తండ్రి భట్టియాను ఓడించాడు. అందుకు ప్రతీకారంగానే మొదటగా అంగరాజ్యంపై బింబిసార దండెత్తాడు. అయితే బింబిసారను బ్రహ్మదత్తుడు చాలా తక్కువ అంచనా వేశాడు. అతని తండ్రినే ఓడించిన వాణ్ణి బింబిసారను ఓడించలేనా, చీమని నలిపినట్టు నలిపేస్తా అని అనుకున్నాడు. కానీ బింబిసార ఇచ్చిన ఝలక్లకి బ్రహ్మదత్తుడు అవాక్కయ్యాడు. వ్యూహాత్మకంగా, ప్రణాళికబద్ధంగా, శత్రువు అంచనాలకు భిన్నంగా బింబిసార యుద్ధం చేశాడు. బ్రహ్మదత్తుడికి ఏమాత్రం అంతు చిక్కకుండా ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ దాడి చేశాడు. దీంతో ఈ యుద్ధంలో బ్రహ్మదత్తుడు చిత్తుగా ఓడిపోయాడు. ఫలితంగా అంగరాజ్యం బింబిసార వశం అయ్యింది. ఈ అంగరాజ్యమే ప్రస్తుతం మనం పిలుచుకుంటున్న పశ్చిమ బెంగాల్. అది సముద్రానికి దగ్గరగా ఉండటం వల్ల ఆ కాలంలో విదేశీ వ్యాపారస్తులతో సంబంధాలు ఏర్పరచుకొని సముద్ర మార్గం ద్వారా వ్యాపార కార్యకలాపాలు కొనసాగించి తన మగధరాజ్య సంపదను బింబిసార పెంచుకున్నాడు. ఈ బింబిసార లక్ష్యం ఒక్కటే, తన చివరి శ్వాస వరకు మగధ రాజ్యాన్ని భారతదేశంలో విస్తరింపజేయాలి. ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకునేందుకు అతడు ఎన్నో రాజ్యాలపై దండయాత్ర చేసి శత్రువుల ఊహకందని రీతిలో వ్యూహాలు రచించి యుద్ధాల్లో గెలుపొందాడు. ఒకవేళ యుద్ధం ద్వారా ఇతర రాజ్యాల్ని గెలవకపోతే ఇతర మార్గాలను అనుసరించేవాడు. ఒకటి, ఆ రాజ్యాలతో సంధి కుదుర్చుకునేవాడు. అది కుదరకపోతే ఇతర రాజ్యాల్లోని మహారాణుల్ని పెళ్లి చేసుకునేవాడు. ఏదో ఒక విధంగా తన తెలివితేటల్ని వినియోగించుకుని చాలా రాజ్యాల్ని తన మగధ రాజ్యంలో కలుపుకున్నాడు Bimbisara. ఇక్కడ మనం కోసల రాజ్యం గురించి ముఖ్యంగా మాట్లాడుకోవాలి. అప్పట్లో కోసల అండ్ మగధ రాజ్యాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత శత్రుత్వం ఉండేది. ఒకరంటే మరొకరికి పడదు. అప్పుడు ఆ రాజ్యాన్ని సొంతం చేసుకోవడం కోసం Bimbisara ఏం చేశాడో తెలుసా? కోసల మహారాజు కూతురు అయిన కోసలదేవిని వివాహం చేసుకున్నాడు. దాంతో ఆ రెండు రాజ్యాల మధ్య శత్రుత్వం ముగిసింది. దీనికి తోడు buy one get one offer అన్నట్టు బింబిసారుడికి కట్నంగా కాశీనగరాన్ని ఇచ్చారు. ఆ కాశీనగరం కారణంగా మగధరాజుల ఖజానా మరింత పెరిగింది. ఆ తరువాత ఈ బింబిసారుడు వైశాలికి చెందిన జైనరాజు కుమార్తె లిచ్చావి యువరాణిని, అలాగే మద్రవంశానికి చెందిన క్షేమ యువరాణిని పెళ్లి చేసుకుని వారి రాజ్యాలను తన మగధ రాజ్యంలో కలుపుకున్నాడు. ఇలా Bimbisara తన మగధ రాజ్యం విస్తరణ కోసం దాదాపు ఐదు వందల పెళ్లిళ్ళు చేసుకున్నట్టు చరిత్ర చెప్తోంది. ఒకవేళ పెళ్లి అండ్ యుద్ధం ద్వారా రాజ్యాన్ని గెలవకపోతే సంధి కుదుర్చుకునేవాడు. ఎలా అంటే అవతలి రాజ్యానికి ఏమేం కావాలో ఆ సదుపాయాలు కల్పించేవాడు. శత్రువులు దాడి చేస్తే తన సైన్యాన్ని ముందుకు పంపేవాడు. వ్యాపార ఒప్పందాలు కూడా కుదుర్చుకునేవాడు. ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టు తన మగధ సామ్రాజ్యాన్ని విస్తరించేందుకే బింబిసారుడు ఈ మార్గాలను అనుసరించేవాడు. తన అధీనంలో ఉండే రాజ్యాలు, గ్రామాల పరిపాలన బాధ్యతల్ని కూడా చాలా బాగా చూసుకునేవాడు. Bimbisara అధీనంలో మొత్తం ఎనభై వేల గ్రామాలు ఉండేవి. ఒక్కో గ్రామానికి ఒక్కో అధికారిని నియమించాడు. ప్రజలపై పన్నుల భారం ఎక్కువ మోపేవాడు కాదు. ఆయా గ్రామ ప్రజల ఆర్థిక పరిస్థితిని బట్టి తక్కువ పన్నులే వసూలు చేసేవాడు. ఆ గ్రామాలకి శత్రువుల నుంచి ఎలాంటి హాని కలగకుండా ప్రత్యేక సైనిక బలగాల్ని కూడా నియమించాడు. తొందరపాటు చర్యలకు ఏమాత్రం పాల్పడేవాడు కాదు. మంత్రులు చెప్పే సూచనలు వినేవాడు. ఎప్పుడు ఏ ఏ విధానాల్ని ఆచరించాలో ఆచితూచి నిర్ణయాలు తీసుకునేవాడు. తన సైనిక వ్యవస్థని కూడా ముందు నుంచే పటిష్టం చేసి సిద్ధంగా ఉంచుకునేవాడు. ఎవరైనా యుద్ధానికి దిగితే వారిని ఎలా ఎదుర్కోవాలో, ఎలాంటి వ్యూహాలు రచించాలో ముందు నుంచే పక్కా ప్లాన్ వేసుకునేవాడు. అప్పట్లో రాజ్యంలో ఇనుప ఖనిజాలు ఎక్కువగా ఉండేవి. వాటి ద్వారా గొడ్డలి, నాగలి వంటి వాటితో పాటు యుద్ధానికి కావాల్సిన సామాగ్రిని కూడా తయారు చేయించాడు. Bimbisara చేసిన మరో తెలివైన పని ఏమిటంటే ఏనుగుల్ని కూడా తన సైన్యంలో భాగం చేశాడు. ఏనుగులకు ప్రత్యేక ట్రైనింగ్ ఇచ్చి శత్రువులను ఎలా ఎదుర్కోవాలో తన సైన్యం ద్వారా ట్రైనింగ్ ఇప్పించాడు. తన సైన్యాన్ని కూడా నాలుగు విభాగాలుగా విడదీశాడు. పతాది దళం, అశ్వికా దళం, రథాలు మరియు ఏనుగులు. వీటితో పాటు నావిక దళం కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఇలా సైన్యం పరంగా, ఆర్థిక పరంగా, పరిపాలన పరంగా బింబిసారుడు అడ్వాన్స్డ్గా ఉండడంతో ఏ రాజు కూడా అతన్ని ఓడించలేకపోయాడు. ఇతను ఏకంగా యాభై రెండు సంవత్సరాల పాటు మగధ రాజ్యాన్ని పరిపాలించాడు. క్రీస్తుపూర్వం ఐదు వందల నలభై మూడులో సింహాసనం అధిష్ఠించిన Bimbisara క్రీస్తుపూర్వం నాలుగు వందల తొంభై రెండు వరకు పాలన కొనసాగించాడు. తిరుగులేని యుద్ధవీరుడుగా చరిత్రలో నిలిచిపోయాడు. అలాంటి రాజు చివరికి తన కొడుకు చేతిలోనే పతనమయ్యాడు.
బింబిసారకు ఎంతో మంది కొడుకులు ఉన్నారు. వారిలో అజాతశత్రు ఒకడు. ఇతనంటే బింబిసారకు ఎంతో ఇష్టం. అతన్ని గుడ్డిగా నమ్మేవాడు కూడా. తండ్రిలాగే అజాతశత్రుకు రాజదాహం ఎక్కువగా ఉండేది. తాను రాజుగా ఎదగాలని ఎప్పుడూ కోరుకునేవాడు. ఇలాంటి వారిని రెచ్చగొట్టేందుకు రాజ్యంలో ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉంటారు కదా. ఈ స్టోరీలో కూడా అలాంటి వ్యక్తి ఒకడు ఉన్నాడు. అతడి పేరే దేవదత్తుడు. ఈ దేవదత్తుడు చాలా దుర్మార్గుడు. Bimbisara రాజ్యంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలని అనుకునేవాడు. అయితే Bimbisara బ్రతికున్నంత కాలం అది అసాధ్యం. కాబట్టి Bimbisara అడ్డు తొలగించాలని అనుకున్నాడు. అందుకు అజాతశత్రును వాడుకున్నాడు. తప్పుడు సలహాలు ఇచ్చి తండ్రి మీద రెచ్చగొట్టడం ప్రారంభించాడు. మీ తండ్రి పని ఇక అయిపోయింది. ముసలివాడు అవుతున్నాడు. రాజ్యాన్ని కాపాడుకునే స్థితిలో లేడు. ఇప్పుడు నువ్వు సింహాసనాన్ని అధిష్ఠించే సమయం ఆసన్నమైంది. నువ్వే ఈ సింహాసనానికి అర్హుడివి. ఇలాంటి మాటలు చెప్తూ అజాతశత్రుని దేవదత్తుడు రెచ్చగొట్టాడు. దీంతో మగధ రాజ్యానికి రాజు అవ్వాలని అజాతశత్రు నిర్ణయించుకున్నాడు. ఒక వ్యూహం రచించి దాని ప్రకారం తన తండ్రి బింబిసారను జైల్లో వేయించాడు. తానెంతో ప్రేమించి నమ్మిన కొడుకే తనని మోసం చేయడంతో Bimbisara జీర్ణించుకోలేకపోయాడు. సంవత్సరం పాటు ఆ జైల్లోనే కుమిలిపోయాడు. చివరికి ఆ అవమానం భరించలేక Bimbisara జైల్లోనే ఆత్మహత్య చేసుకున్నాడు. ఏది ఏమైనా Bimbisara ఒక గొప్ప మహారాజు, మగధ సామ్రాజ్యాన్ని సృష్టించిన ఒక యుద్ధవీరుడు.